చోడవరం నియోజకవర్గం రైతు గర్జన సభకి విచ్చేసిన 4 మండలాల పార్టీ అధ్యక్షులకు, సీనియర్ నాయకులకు, స్థానిక నాయకులకు, సుదూర ప్రాంతాల నుంచి తరలివచ్చిన నా రైతు సోదరులకు, అమ్మలకు, అక్కలకు పేరు పేరున పేరు పేరున పేరు పేరున నా శుభాకాంక్షలు. మీ శ్రమ నాకు తెలుసు. ఈ రోజు మీరు ఎంత కష్టపడి మారుమూల ప్రాంతానికి వచ్చారో తెలుసు. జనసేన ప్రభుత్వంతో ప్రతి సమస్యకి పరిష్కారం సాధించాలని ఈ రోజు ఇక్కడ రైతు గర్జన సభను ప్రవేశపెట్టడం జరిగింది. కొన్ని విషయాలు మీతో పూర్తిగా, నేను మీ వాడిని కాబట్టి, మీ ప్రాంత బిడ్డను కాబట్టి చాలా చాలా ప్రేమగా, అభిమానంగా, లోతుగా, సూటిగా, క్లుప్తంగా, చాలా జాగ్రత్తగా మాట్లాడదలుచుకున్నాను. ఎర్రవాయి ప్రాంతం అది 1989వ సంవత్సరం. గౌరవనీయులు, కీర్తిశేషులు, సుపరిచితులు, ఆత్మీయులు బల్లేటి సత్యారావు గారు కాంగ్రెస్ పార్టీ నుంచి తొలిసారి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. నేను చాలా చాలా చిన్నోడిని. తొలిసారిగా ఆ రోజు గున్నంపూడి గ్రామానికి వచ్చాను. అదేదో ఒక వ్యాన్లో వేసి పడేశారు. చాలా చిన్నోడిని, భోజనం లేదు, కానీ ఏదో చిన్న అన్నం పెట్టారు. ఆ రోజు సత్యారావు గారితో వచ్చిన ఎర్రవాయి పరిచయం బహుశా నా రక్తంలో ఇంకిందేమో. నా రాజకీయ జీవితం కూడా ఎర్రవాయి ప్రాంతంలో సీతంపేటతో స్టార్ట్ అయింది, తురకలపూడితో స్టార్ట్ అయింది. చివరికి ఈ రోజు కూడా ఇంకా గున్నంపూడి గ్రామంలో నేను మసులుతున్నానంటే ఇది దైవ నిర్ణయం, ఇది ప్రజా నిర్ణయం, ఇది నా అదృష్టంగా చెప్తున్నాను ఈరోజు. మరి 7 గ్రామాలు పచ్చగా అయితే 28 గ్రామాలు ఎర్రవాయిగా ఉన్నప్పుడు, ఈ రోజు ఈ ప్రభుత్వంలో రైతు పూర్తిగా నష్టపోతున్నప్పుడు, రైతును రక్షించాలి అనే కార్యక్రమాలు చేయాలనుకున్నప్పుడు 4 మండలాలకు సంబంధించి ప్రతి నీటిపారుదల సౌకర్యాన్ని, ఎక్కడెక్కడ నీటిపారుదల సౌకర్యాలు రావాలో చూడాలని ప్రతి గ్రామాన్ని, ప్రతి ప్రాజెక్ట్ని, ప్రతి గ్రోయిన్ని, ప్రతి కాలువని మనం పూర్తి స్థాయిలో పరిశీలించాం. ఈ సంవత్సరం ముందు కరువు వచ్చింది. కరువులో బుచ్చిపేట మండలం తీవ్రంగా నష్టపోయింది. కొద్దిగా ఎక్కడో కొంచెం నీటి వస్తున్నప్పుడు బోర్ల ద్వారా వ్యవసాయం చేసుకున్న తర్వాత ఈసారి తుఫాను వచ్చింది. సుమారు 10,000 ఎకరాల్లో రైతుల పంట నష్టపోతే ఈ ప్రభుత్వం రైతులకు ఎటువంటి సాయం చేయలేదు సరికదా, కొంతమంది రైతులు కన్నీళ్లు తుడిచినట్టుగా నటించి గాలికి వదిలేసింది. ఈ రకంగా చేయడం వల్ల 10,000 ఎకరాలు రైతులు నష్టపోవడం వల్ల, కరువు మండలాలు సకాలంలో ప్రకటించకపోవడం వల్ల రుణాలు రీషెడ్యూల్ అవ్వలేదు, కొత్త రుణాలు రాలేదు, అపరాలకు సంబంధించిన విత్తనాలకి 90% సబ్సిడీని కోల్పోయాం, కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన సౌకర్యాన్ని కోల్పోయాం, రైతు నిస్సహాయంగా ఉండిపోయాడు.
చాలా విచిత్రం. జగన్మోహన్ రెడ్డి గారు రైతు రైతు రైతే రాజు, రైతు భరోసా అని చెప్తుంటాడు. ఆర్పీకేలు పెట్టారు. ఆ రైతు భరోసా కేంద్రాల్లో ఏం జరుగుతుందో మనకు తెలుసు, అక్కడ ఏమీ లేదనే విషయం కూడా మనకు తెలుసు. చాలా విచిత్రం, చాలా విచిత్రం. కౌలు రైతులకి రైతు భరోసా కేవలం బీసీ, ఎస్సీ, ఎస్టీకే ఉంది, ఓసీలకు లేదు అని చేస్తున్న పిచ్చి ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం. రైతుకు కూడా కులాన్ని అంటికట్టిన ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం. రైతు అంటే మట్టిని నమ్ముకుంటాడు కానీ కులాన్ని నమ్ముకోడు. ఆ రైతు అంటే తన చేతితో మట్టిని పెట్టుకుని ప్రజలకి అన్నం పెడతాడు కానీ కులాన్ని నమ్ముకోడు. కానీ కులం పేరుతో ఓసీలకి రైతు భరోసాని ఇవ్వని ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. రైతులు వ్యవసాయాన్ని ఆదాయ వనరుగా మార్చాలి అనే ప్రయత్నాన్ని కేంద్ర ప్రభుత్వం చేస్తుంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం బిందు సేద్యానికి సంబంధించి అంటే డ్రిప్ ఇరిగేషన్ సంబంధించి ఒక్క రూపాయి కూడా విధించలేదు 4 సంవత్సరాల కాలంలో. కుడి ఎడమ కాలువలకి 84 కోట్ల రూపాయలు వచ్చాయని జీవో వచ్చిందని చెప్పిన మనిషి ఈ రోజు జీవో ఎక్కడుందో తెలియదు, డబ్బు ఎక్కడుందో తెలియదు. దానివల్ల బుచ్చిపేట మండలానికి సంబంధించి 5,000 ఎకరాలకు నీరు అందించకుండా పోయిన ఇబ్బంది కలుగుతుంది ఈరోజు. మరి మీరు ఇచ్చే మాటలకి ఒక భరోసా ఉండదు, మీరు ఇచ్చే మాటలకి ఒక విలువ ఉండదు. ఇష్టానుసారం మాట్లాడతారు, జీవోలు వచ్చాయంటారు, కోట్లు వచ్చాయంటారు, కానీ పనికి వచ్చేసరికి మాత్రం ఒక్క రూపాయి కూడా ప్రభుత్వం నుంచి తీసుకురాని అసమర్థులైన మంత్రులు, ఎమ్మెల్యేలు మన దౌర్భాగ్యం వైసీపీ ప్రభుత్వంలో. ఈ నియోజకవర్గం సంబంధించి 7 అతిపెద్ద గ్రోయిలు ఉన్నాయి. మల్లం, వడ్డాది, మంగళాపురం, చాకపల్లి, గౌరీపట్నం లాంటి గ్రోయిలకి కనీస నిర్వహణ లేకపోవడం వల్ల, శిథిలమైపోవడం వల్ల సుమారు 6,000 ఎకరాలకు నీరు అందని పరిస్థితి. ప్రతి గ్రోయిన్ని నేను చూశాను. చాలా చాలా ఆశ్చర్యం, చాలా ఆశ్చర్యం. ఒక 25 లక్షలు 50 లక్షల రూపాయలు పెట్టి గ్రోయిన్ బాగు చేస్తుంటే ఒక 500 1000 ఎకరాలకి పంట నీరు సక్రమంగా అందే పరిస్థితిని మరి మీరు చూడలేదంటే ఇది చాలా ఆశ్చర్యం, చాలా చాలా ఆశ్చర్యం. అలాగే పెదపూడి, పంగిడి, చిట్టిపాలెం, తైపరం, రాజాం, నీలకంఠాపురానికి వెళ్లే వెదులుగడ్డ కాలువని, దానిపైన ఉన్న చిన్న చిన్న కలవట్లని, గ్రోయిల్ని నిర్మించకపోవడం వల్ల వేలాది ఎకరాల నీరు అందుకంటే ఇబ్బందుల పరిస్థితిని నా కళ్లతో చూశాను. ప్రాంతాల్లో కూడా రైతుల మధ్య తగాదా పెట్టేగా రీసర్వేలు అంటే చేసి ఉన్న భూములు తగ్గించడం, కావాల్సిన వాళ్ళకి భూమి పెంచడం చేస్తూ రికార్డులు మార్చేస్తూ ఉంటూ ఈ మధ్య ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని ఒక యాక్ట్ తీసుకొచ్చారు. దానివల్ల ఎవరు కూడా ఇంకా కోర్టుకు వెళ్ళడానికి అవ్వదు. ఇక్కడికిక్కడే ఎంఆర్ఓలు, ఆర్టీఓలు, జాయింట్ కలెక్టర్లు, కలెక్టర్లు డిసైడ్ చేసేస్తారు భూమి ఎవరిదని. ఈ రోజు మనకు తెలుసు, ఇక్కడ చాలా మంది ఉన్నారు మన గ్రామాల్లో ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు ఉన్న వాళ్ళని ఏదైనా అమ్ముకున్నప్పుడు, భూమిని పంచుకున్నప్పుడు ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్తాం.
వెళ్ళంగానే మన పని అవ్వదు. అక్కడ సర్వేయర్ గారు మన పట్ల కనికరం చూపించాలి, డిప్యూటీ తహసీల్దార్ కనికరం చూపించాలి, ఎంఆర్ఓ గారు మన పట్ల కనికరం చూపించాలి. ఇంకా చెప్పాలంటే స్ట్రైట్ గా చెప్పాలంటే లంచం లేకుండా పని వాస్తవ పరిస్థితి మన సమాజంలో ఉంది. ఈ పరిస్థితుల్లో వాళ్ళకే అధికారాన్ని చెప్పేస్తే కోర్టుల సంబంధం లేకుండా ఎంత దుర్మార్గమైన వ్యవస్థ నిర్మించారో వైసీపీ ప్రభుత్వం మనకు అర్థమవుతుంది.
Amma TV
ఉత్తరాంధ్ర సుజల స్రవంతి
సిగ్నల్ ఫుల్గా లేదమ్మా.
ఈరోజు చాలా ఉత్సాహంగా ఉన్నా నేను.
సిగ్నల్ ఉంటే లైవ్ ఇద్దాం.
ఈ వేదిక మూలంగా పెద్దలు రమేష్ బాబు గారి సమక్షంలో రాబోయే జనసేన తెలుగుదేశం ప్రభుత్వంలో ఖచ్చితంగా ఈ 4 మండలాలకు సంబంధించి 1 లక్ష ఎకరాలకు నీరందించే ఉత్తరాంధ్ర సుజల స్రవంతిని ఏదైతే వైసీపీ ప్రభుత్వం విస్మరించిందో అది మనం పూర్తి చేస్తామని తెలియజేస్తాం సభావేదిక. రోలుగుంటలో 15 గ్రామాలకి 17,773 ఎకరాలు, రావికంతంలో 15 గ్రామాలకి 17,314 ఎకరాలు, బుచ్చయ్యపేటలో 34 గ్రామాలకి 21,612 ఎకరాలకి, చోడవరంలో 28 ఎకరాలకి 18,800 ఎకరాలకి ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ద్వారా మన నీరు వస్తుంది. మన చెరువులు నిండుతాయి, కాలువలు పారుతాయి, మన జీవితం మారుతుంది. 3 లక్షల బోర్లు రాష్ట్రానికి ఇస్తామని 2,400 కోట్ల రూపాయలు బడ్జెట్ పెట్టి కేవలం 54,000 బోర్లని రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చి, అందులో అనకాపల్లి జిల్లాలో కేవలం 800 ఇచ్చి, చోడవరం నియోజకవర్గంలో ఒక్క బోరు పనికి మాలిన ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం. మన నియోజకవర్గంలో ఒక్క బోరు కూడా వేయలేదు జలకళలో. ఇది జలకళ కాదు, ఆయన పదవి పోవడం ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి చాలా చాలా అవసరం. గోవాడ షుగర్ ఫ్యాక్టరీ కోసం పలు దఫాలు పోరాటం చేశాం. మీకు చాలా విషయాలు తెలుసు. సూటిగా శుద్ధి లేకుండా ఒకటే మాట చెప్తున్నాను, కేవలం గత పాలకుల అవినీతి వల్ల, అధికారుల నిర్లక్ష్యం వల్ల ఒక అద్భుతమైన చక్కెర కర్మాగారంగా ఉండి సిరిలు కురిపించిన ఫ్యాక్టరీ ఈవేళ పూర్తిగా నష్టాలు కూలిపోయింది. స్ట్రైట్ గా ఒకే మాట చెప్తున్నాను, ఈవేళ రైతులతో మాట్లాడడానికి కారణం కూడా ధైర్యంగా మీరు గ్రామంలో చెప్పండి, మీ కుటుంబాల్లో చెప్పండి, చోడవరం మాడుగుల నియోజకవర్గం రైతులందరిలో చెప్పండి, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వచ్చే సంవత్సరం టన్నుకి 3,500 రూపాయలు మద్దతు ధర ఇస్తామని తెలియజేయండి జనసేన పార్టీ తరఫున. ఈ విషయాన్ని 3,500 రూపాయలు ఇస్తామన్న విషయాన్ని అదే సర్వసభ్య సమావేశంలో చెప్తే అక్కడున్న ముత్యాలనాయుడు మంత్రి గారు కానీ, ధర్మశ్రీ గారు కానీ వెటకారంగా నవ్వారు. జనసేన రైతు పక్షం, పవన్ కళ్యాణ్ గారు రైతు పక్షం అని వైసీపీ మంత్రులు ఎమ్మెల్యేల దగ్గర గొంతు విప్పిన గళంగా చూపించాం ఆ రోజు. స్థానిక ఎమ్మెల్యే ధర్మశ్రీ 3 నెలల నుంచి 12.5 కోట్ల రూపాయలు చెరుకు రైతు బకాయిలు చెల్లించకుండా అదిగో జీవో వచ్చింది, ఇదిగో జీవో వచ్చింది, ముఖ్యమంత్రికి పాలాభిషేకం చేస్తా, నాకేమో పెద్ద గజమాల. మాకు కావాల్సింది మేము మీకు సప్లై చేసిన చెరుకు డబ్బులు ఇస్తే చాలు.
మా గజమాలలో మీ పువ్వులు అవసరం లేదు. ఈ స్థితిలో 12.5 కోట్ల రూపాయలు మీరు తెలుసుకోవాలి, మా రైతులు నాన్నలందరూ తెలుసుకోవాలి. ఈ రోజు కూడా ఇంకివ్వలేదు. ఫ్యాక్టరీ రెండో క్రషింగ్ స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ. మరి ఈ రోజు మాటిస్తున్నాం జనసేన పార్టీ తరఫున, పవన్ కళ్యాణ్ గారి తరఫున, వచ్చే క్రషింగ్ సీజన్ నాటికి 3,500 రూపాయల టన్నుకు మద్దతు ధర ఇస్తామని, 15 రోజులకు ఒకసారి పేమెంట్ చేస్తామని, కనీసం 50 కోట్ల రూపాయల మూలధనాన్ని ఏర్పరుస్తామని, 100 కోట్ల రూపాయలతో ఇథనాల్ ప్లాంట్ పెట్టి చూపిస్తామని ఇవాళ చెప్తున్నాం సభావేదిక. చోడవరం షుగర్ ఫ్యాక్టరీ అనేది చోడవరం నియోజకవర్గం ఆత్మ లాంటిది. అది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఎలాగో మన నియోజకవర్గానికి గోవా అటువంటిది. గోవా షుగర్ ఫ్యాక్టరీని రక్షించే ప్రతి చర్యని తీసుకుంటాం. ఎంత దూరమైనా వెళ్తాం. మన పోరాటం ఇంకా 3 నెలలే. మీ ఓటుని మనందరి ఓటుతో వైసీపీ ఓడిస్తే మనం పోరాటం చేయక్కర్లేదు, మన జీవితాలు బాగుపడతాయి షుగర్ ఫ్యాక్టరీ చెరుకు రైతులను కూడా చెప్తున్నాను. 3 నెలలు పోయిన తర్వాత వచ్చే జనసేన తెలుగుదేశం ప్రభుత్వంలో ఏ ఒక్క వ్యక్తిని బాధ పెట్టం, తొక్కం, అవమానించం. వైసీపీ ఉన్నా తెలిసి కూడా అన్ని పనులు చేసి పెడతాం, రోడ్లు వేస్తాం, బోర్డులు వేస్తాం, నీరు తెస్తాం, హాస్పిటల్ పెడతాం. కానీ మీలాంటి చెత్త పరిపాలన జనసేన పార్టీ చేయని సభాముఖంగా చెప్తున్నాం. వైసీపీ అభిమానులారా, మన ప్రాంతం కోసం, మన అమ్మల కోసం, మన నాన్నల కోసం మీ ఓటుని బయటికి చెప్పొద్దు. మీ నాయకులు ఏమనంటే బూతుల్లో మాత్రం జనసేన తెలుగుదేశం ఓటేయమని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. పవన్ కళ్యాణ్ గారు ఒక మహానాయకుడు. ఎప్పుడో 100 సంవత్సరం ఒకసారి పుట్టే ఒక గొప్ప నాయకుడు. రైతులు అంటే ఎంత ప్రేమంటే కౌలు రైతులకి చనిపోతే కౌలు రైతు భరోసాతో 30 కోట్ల రూపాయల సొంత దానాన్ని ఇచ్చిన మహా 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 గొప్ప నాయకుడు. ఆయనకి చప్పట్లతో అందరూ హర్షధ్వానాలు తెలియజేయాలి. దోచుకుంటూ దాచుకుంటూ వేల కోట్ల రూపాయలు సంపాదించుకునే రాజకీయ నాయకులు ఒక పక్క, సంపాదించిన డబ్బుని ప్రజలకు ఇచ్చేసే పవన్ కళ్యాణ్ గారు ఒక పక్క. మనం మరి ఎవరికి ఓటేయాలి? ఎవరికి ఓటేయాలి మనం? మీరు గట్టిగా చెప్పాలి. నేను ఎంత గట్టిగా మాట్లాడుతున్నానో మీరు ఎంత గట్టిగా చెప్పాలి. చాలా thanks మీకు. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో చోడవరం రూపు మారిపోతుంది. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో చోడవరంలో ప్రతి సమస్యకి పరిష్కరిస్తాం. నేను మాట్లాడిన ప్రతి మాట పవన్ కళ్యాణ్ గారికి తెలుసు. నేను చెప్పాను, ఇప్పుడున్న పరిస్థితులన్నీ వారికి తెలుసు అని పరిష్కరిస్తారు. ముగించే ముందు 13 సంవత్సరాల నా రాజకీయ జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు, కష్టాలు, నష్టాలు, ఇబ్బందులు ఎదుర్కొన్నాను. చలిసింగం లాంటి కొండ మీద గ్రామానికి వెళ్ళినప్పుడు రోడ్డు లేక అమ్మలకి ప్రెగ్నెన్సీ టైంలో చనిపోయిన తల్లులు నాకు తెలుసు, కన్నీళ్లు పెట్టుకున్న వాస్తవం నాకు తెలుసు.
చోడవరం మండలంలో ఉన్న చాకపల్లి గ్రామం దగ్గర పెద్దేరు వంతెనపై, పెద్దేరు నదిపై వంతెన లేకపోతే 2 తాటి చెట్ల లోతున్న ఆ నదిని ఒక అమ్మ దాటుతున్నప్పుడు కన్నీళ్ళు తిరిగాయి. చాలా కష్టం అనిపించింది. ఎంత అభివృద్ధి చెందిన సమాజంలో ఇంకా అంత నదిని ఒక తాడు పట్టుకుని వెళ్ళవేంటి అని చాలా బాధ అనిపించింది. అలాగే నా స్వగ్రామం కొత్తకోటలో మా రైతులకి 80 ఎకరాల పొలాన్ని వైసీపీ ప్రభుత్వం అన్యాయంగా తీసుకుపోతుంటే చాలా బాధ అనిపించింది. కోర్టుకు వెళ్ళి ఆపాం, రక్షించాను. ఆ 80 ఎకరాల్లో వాళ్ళు వ్యవసాయం చేసుకుంటారని చెప్పడానికి గర్వంగా చెప్తున్నాను. జనసేన పార్టీ అక్కడ కూడా ఒక విజయం సాధించిందని. మంగళాపురంలో ఓ పెద్ద ఆయన నాతో అన్నారు, బాబు నీరు వస్తేనే నాకు పని అని. మరి నీరు రాకపోతే ఏం చేస్తారు డాడీ అని అడిగారు. నీరు ఎప్పుడు వస్తా అని కాలువలో చూస్తుంటాను డాడీ అన్నారు. గుండె చెరువు కనిపించింది నాకు. రోజు నీరు రాకపోయినా కాలువ దగ్గరికి వచ్చి నీరు ఎప్పుడు వస్తుందా అని ఆ కాలువ దగ్గర చూసే పరిస్థితి చాలా చాలా కష్టమైన విషయం. గిట్టుబాటు కావట్లేదు రాజు గారు, మమ్మల్ని రక్షించండి, ఈ పని తప్ప మేము ఇంకో పని చేసుకోలేమని మీకు మాట ఇస్తాను. మా గునుంపూడి మహిళలతో మాట్లాడిన మాట అందరూ మహిళలకి రైతులకి వచ్చే సంవత్సరానికి చెరుకు పంటే వేసుకోవాలి అనే పరిస్థితి తీసుకొస్తుంది జనసేన పార్టీ. చెరుకు వేసుకోవాలనే పరిస్థితి తీసుకొస్తుంది. ఏదైతే 5 లక్షల టన్నుల సామర్థ్యం కలిగిన గోవాడ షుగర్ ఫ్యాక్టరీ ఇవాళ 2 లక్షలు వచ్చేసిందో దాన్ని ఖచ్చితంగా మళ్ళా పూర్వ వైభవాన్ని తీసుకురావడానికి ఖచ్చితంగా ప్రయత్నిస్తుంది. మనస్ఫూర్తిగా అడుగుతున్నాను, కన్నీళ్లతో అడుగుతున్నాను, నా గుండెల నిండా బాధతో అడుగుతున్నాను, నా ప్రాంతం కోసం, నా ప్రజల కోసం నాకు ఒక్కసారి అధికారం ఇవ్వమని అడుగుతున్నాను మీ అందరినీ కూడా సభాముఖంగా. ఒక్క రూపాయి అవినీతి చేయకుండా, ఒక్క రూపాయి నేను సంపాదించుకోకుండా నా సర్వస్వాన్ని మీకే ఇచ్చేసి నా ప్రాంతాన్ని అభివృద్ధి చేసే బాధ్యతను తీసుకుంటాను. ఏ విషయాన్ని రుణం తీర్చుకోలేను. మీరు ఏమీ వద్దు, మీ ఓటుతో నాకు అధికారం ఇవ్వండి, మీ రుణాన్ని పూర్తి స్థాయిలో తీర్చేసుకుంటాను. 100% 100% తీర్చేసుకుంటాను. ప్రతి విషయాన్ని పరిష్కరిస్తాను. నాకు దమ్ముంది. నేను ధర్మశీలగా జగన్మోహన్ రెడ్డి లాగా దొంగ మాటలు చెప్పేవాడు కాదు, అవినీతి చేసేవాడు కాదు, మాట తప్పేవాడు కాదు, మడం తిప్పేవాడు కాదు. నాకు దమ్ముంది, మిమ్మల్ని డెవలప్ చేసే బాధ్యత నాకు జ్ఞానం ఉంది, దమ్ము ఉంది. ఒక్కసారి ఆశీర్వదించమని తెలియజేస్తూ జై హింద్.